So hi friends, జనాలు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనకి నాగార్జున గారి బర్త్డే వస్తుందండి. సో చిరంజీవి గారి బర్త్డే కూడా వస్తుంది, అది కూడా చేస్తాను. సో ఈరోజు నాగార్జున గారి బర్త్డే గురించి చేస్తున్నాను. సో వీడియో అయితే బాగుంటుందండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇది మీరు నేను నాగార్జున గారి గురించి కాకుండా మీరు చిరంజీవి బర్త్డే గురించి పెట్టుకోవచ్చు, లేదంటే మీ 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 పర్సనల్గా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు అనమాట. సో ఎలా చేస్తాను చూపి సింపుల్గా చేస్తాను చూడండి. So first of all pixellab open చేసుకున్నానండి. పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుందండి. సో నేను ఏంటంటే ఇదే చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో ఏం చేస్తానంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానండి. పెట్టుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. చూడండి, వచ్చిన తర్వాత ఓకే క్లిక్ చేసుకున్నానండి. క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వచ్చింది. తర్వాత దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఇది కనిపిస్తుంది, దీన్ని ఇలా చేసుకోండి, మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే press button from gallery click చేసుకుంటే మనకి ఈ టైప్ అయితే వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఇక్కడ మనకి మీకు ఒక ఇమేజ్ ఇస్తానని చెప్పాను కదా. సో ఇమేజ్ మీకు కింద కింద డిస్క్రిప్షన్లో దొరుకుతాయండి. సో మీరు డౌన్లోడ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు అనమాట డైరెక్ట్గా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ దొరుకుతుంది ఒకటి ఒక ఇమేజ్ అయితే ఇస్తున్నాను అని చెప్పాను కదా. సో ఇమేజ్ ఇది తీసుకున్నాను చూడండి. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు ఖచ్చితంగా లైక్ చేసుకోండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఇలాంటి వీడియోస్ మీకు ఎక్కడ దొరకవండి. సో మన ఛానల్ దొరుకుతాయి, ఎక్కడ చూసినా కానీ మన మన వీడియోస్ కాపీ చేసుకో వాడుతున్నాను తప్ప ఎవరు మన సొంతంగా చేయట్లేదు అనమాట. సో నేనైతే సొంతంగా రోజుకు రోజు రోజుకు రోజు కష్టపడి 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 చేసి చేసి మీకు ఇస్తున్నాను అనమాట. సో మన మన వీడియోస్ మీకు రెగ్యులర్గా రాకుంటే జస్ట్ ఏం లేదు, కింద మనకి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీరు రెగ్యులర్గా ఎప్పుడు వచ్చిన వీడియోస్ వచ్చినా కానీ మీకు అక్కడ ముందే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకుని ఆన్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపిస్తాను చూడండి, ఇక్కడే ఉండాలి, చూపిస్తాను చూడండి మీకైతే. సో ఇక్కడే ఉండాలి, చూస్తున్నాను నేను కూడా. లేకపోతే ఇంకేం లేదు, మన పిఎల్పి ఓపెన్ చేసి చూపిస్తాను మీకైతే, ఓకేనా. పిఎల్పి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, పర్లేదు మీకైతే ఓకే కదా. మీకైతే నేను అది నార్మల్ బ్యాక్గ్రౌండ్స్ ఇస్తాను, కానీ పిఎల్పిలో ఎలా ఎలా పెట్టాను, ఏమి పెట్టాను మీకైతే ఇస్తాను చూడండి. సో ఇక్కడైతే మనకి ఏది కనిపించట్లేదు. సో కొంచెం కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, అన్నిటికీ ఒకేలాగా అంటే వేరు వేరుగా వాడుతున్నాం కదా. సో వాడికి వీటికి వీటికి వాడికి వీటికి వీటికి వాడి వాడికి కన్ఫ్యూ అసలు కన్ఫ్యూజ్ అయిపోతుంది ఎవరు అసలు. నేను బ్యాక్ వచ్చేస్తున్నానండి. బ్యాక్ వచ్చేసి మీకు పిఎల్పి ఓపెన్ చేసి చూపిస్తాను. పిఎల్పి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, పిఎల్పిలోకి వెళ్తున్నాను. సో మనకి కర్ణాటక కన్నడలో కూడా మనం కర్ణాటకలో కూడా బ్యా అది కన్నడ భాషలో కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తానండి, చూసుకోండి ఒకసారి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిఎల్పి ఓపెన్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తానండి. సో చూసుకోండి ఒకసారి.
ఇదనమాట మనకి సైజ్ అనేది. తర్వాత ఇది తీసుకున్నానండి. ఇది వచ్చేసరికి ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ అనమాట. చూసుకుని ఒకసారి ఈ బ్యాక్గ్రౌండ్ అనేది చూసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తానంటే కలర్ ఫిల్టర్లోకి వెళ్తే మైనస్ ఎయిటీ సెవెన్ పెట్టినానండి హ్యూ అనేది. తర్వాత వచ్చేసరికి శాచురేషన్ వచ్చేసరికి ఫార్టీ పెడుతున్నానండి, ప్లస్ బ్రైట్నెస్ వచ్చేసరికి మైనస్ ట్వంటీ ఫైవ్ పెడుతున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇది ఒకటి తీసుకున్నానండి. ఇది వచ్చేసరికి ఏంటంటే ఈ బ్యాక్గ్రౌండ్ అనమాట. ఈ బ్యాక్గ్రౌండ్కి వచ్చేసరికి ఏంటంటే ప్లస్ ట్వంటీ వన్ పెడుతున్నానండి, అది మైనస్ ప్లస్ వచ్చేసరికి సెవెంటీ సెవెంటీ నైన్ పెడుతున్నానండి శాచురేషన్ వచ్చేసరికి. మళ్ళీ బ్రైట్నెస్ వచ్చేసరికి minus twenty nine twenty two పెడుతున్నానండి. మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. తర్వాత వెనకాల ఇది ఒకటి ఇచ్చానమాట, ఫాగీ టైప్ అనేది, అది కూడా మీకు ఇస్తాను. తర్వాత వచ్చేసరికి కింగ్ అనేది ఒక పేరు తీస్తున్నానండి, అది మీరు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎక్కడ ఉంటుందండి, ఇక మనకి ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇక్కడ మనకి ఫాంట్లోకి వెళ్తే మనకి ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడ మనకు దొరుకుతుంది అనమాట ఈ ఫాంట్ అనేది. ఈ ఫాంట్ అనేది మీరు తీసుకోండి. తర్వాత వచ్చేసరికి కలర్లోకి వెళ్ళిన తర్వాత గ్రేడియంట్ కలర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు వైట్ కలర్ పెట్టేసుకొని దాన్ని పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే అక్కడే కాబట్టి పెట్టుకున్నాను. తర్వాత తర్వాత వచ్చేసరికి నాగార్జున గారు, ఇది అను ఫాంట్లో ఉంటుంది అనమాట, నేనైతే ఇవ్వడం లేదు. తర్వాత వచ్చేసరికి పుట్టినరోజు, ఇది మీకు టైప్ చేసుకోవచ్చు అనమాట, ఇది దొరికే ఫాంటే. తర్వాత వచ్చేసరికి ఇక్కడ నేను నాలుగు నాలుగు పెట్టినానండి, ఇది మనకి ఫ్యాన్స్ ఫొటోస్ కోసం అనమాట. తర్వాత వచ్చేసరికి ఒక బోర్డర్ తీస్తున్నాను. తర్వాత వచ్చేసరికి నాగార్జున గారి ఇమేజ్ తీస్తున్నానండి, మనకి ఈ టైప్ అయితే వచ్చిందనమాట. ఇంకేమి ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట, అగ్ని ఫ్యాన్స్ సంథింగ్ సంథింగ్ పెట్టుకోవచ్చు అనమాట. సో మనం ఈ టైప్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో సో ఇది నీట్గా వచ్చిందో. సో నేను ఇంకా చెప్పొచ్చు కానీ ఆ వీడియో అనేది పాస్ అయిపోయింది. సో ఇక్కడ దొరికితే కలపలేదు అనమాట ఇమేజెస్ అనేది. సో వీడియో తిరిగా నెక్స్ట్ మళ్ళీ కలుద్దాము. So thank you.